రెడ్డి గారి ఆధ్వర్యంలో వైస్సార్ వర్ధంతి ఇవాళ కార్యక్రమం చేసుకుంటున్నాము. అందుకు గాను భోజన కార్యక్రమాలు మొత్తం భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైస్సార్ అభిమానులు, కార్యకర్తలు అందరూ పాల్గొని దిగ్విజయం చేసుకుంటాం.
ఎన్నో వర్ధంతి?
పదిహేనో పది నలభై ఐదో డివిజన్లోని వైస్సార్ వర్ధంతి కార్యక్రమాన్ని మానవరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైస్సార్ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరం కలిసికట్టుగా అన్నదాన కార్యక్రమం నిర్ణయించడం జరిగింది.
వార్డు ఎంతో ప్రణాళికంగా ఆలోచించి వర్ధంతి రాజశేఖర రెడ్డి వర్ధంతి ఎంతో గొప్పగా చేయాలని ఆయన నిర్ణయించుకొని ఒక భోజన కార్యక్రమం కావచ్చు, రాజశేఖర రెడ్డి గారికి ఎంతో పూలమాలలు వేసి ఎంతో గౌరవంగా ప్రజలందరినీ కలుపుకొని నలభై ఐదో వార్డు నలభై ఐదో నలభై ఐదో వార్డు నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రతి ఒక్కరిని ఎవరిని వదలకుండా అందరి పేరు పేరున పిలిపించి ఆయన ఈ వర్ధంతిని ఘనంగా దిగ్విజయంగా చేస్తున్నారు. ఈరోజు ఎంతో మంది ఎన్నో ఎంతో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కొన్ని గతంలో బయటపడలా, ఇప్పుడు మళ్ళీ ఆలోచించి ప్రత్యేకంగా ఆలోచించి నేను నేను కష్టపడి ఏదైనా సరే ప్రజలకు సేవ చేయాలా అని ఒక ఆలోచనతో ఆయన ముందుకు వస్తున్నాడు.
అందరం ఏకతాటి మీద.
ఖచ్చితంగా మేమంతా ఆహ్వానిస్తున్నాం ఆయన అతనికి సహకరించాలి. ఖచ్చితంగా మా యొక్క మా యొక్క గ్రూపులు కావచ్చు, ఏమైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆలోచన చేసి తెలివిగా ఆయన ఎంతో తెలివిగా చేస్తే కొన్ని మిస్టేక్లు జరగటం వల్ల ఈరోజు ఏదైనా కావచ్చు, ఏమైనా కావచ్చు, ఇంకోటి కావచ్చు, సమస్య పెద్దది. దీన్ని మళ్ళా మళ్ళా మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మారవరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఒక ఆలోచన చేసి ఆయన కష్ట ఆయన చేయాల్సిన పనులు ఖచ్చితంగా నెరవేరుస్తారని మా
నలభై ఐదో వార్డు వైఎస్ రాజశేఖర అభిమానులందరూ కలిసి పదిహేను వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన రేపు రోజు మా ప్రజలు ఉన్నారు. ఆయన పోరాటాలు కానీ ఆయన కార్యక్రమాలు కానీ మేము ఎప్పుడు మరవరాని. ఆయన మాకు మా గుండె గుర్తులు ఇట్లు మాధవరెడ్డి భాస్కర్ రెడ్డి.
నలభై ఐదవ డివిజను ఆధ్వర్యంలో మారంరెడ్డి గారి మారంరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఉదయం అందరూ కలిసికట్టుగా రాజశేఖర రెడ్డి గారి బొమ్మకి విగ్రహానికి పూలమాల వేసి సాయంత్రం ఘనంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వాటిలోని నాయకుల్ని, కార్యకర్తల్ని, అభిమానుల్ని అందరినీ కూడబలుపుకొని వాళ్ళందరి సహకారంతో మారంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొత్త కార్యక్రమాన్ని తలపెట్టారు. ఆ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని భాగంగా చెప్పాలంటే ఈ కార్యక్రమానికి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు హాజరు కావాల్సిన ఇది ఉంది. కాకపోతే వాళ్ళ తండ్రి గారికి అనారోగ్యం వల్ల రాలేకపోయారు. ఆయన కూడా వస్తే మాకెంతో సంతోషంగా ఉండేది. ముందు ముందు కార్యక్రమాలకి మాకు ఎప్పుడు ఆయన అన్నలాగా తోడుగా ఉంటాడని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ ధన్యవాదాలు పేరు పేరున తెలియజేసుకుంటూ మారంరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని మరొకసారి మంచి కార్యక్రమాలు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
అలాగే.
జోహార్ ysr, జోహార్ జిందాబాద్.
ఓయ్ గోపాల,
అన్నయ్య, నేను చెప్పండి అన్నయ్య.
చూడు చూదు కానీ ఒక్క నిమిషం ఇది లైవ్ అని కావాలి.